నా ఆత్మీయ జీవితంలో ఇన్ని సంవత్సరాల నుంచి ఇలా గోనుపట్టు కట్టుకొని బూడిదలో ప్రార్థన చేయడం మేము ఇంతవరకు చూడలేదు. ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా ఆత్మీయంగా కూడా మేము బలపడ్డాము. ఈ నడికుల్లో మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా సాగింది. పిల్లలతో కలిసి మేము కుటుంబ సమేతంగా అందరం ఈ యొక్క కూటానికి రావడం జరిగింది.
మహాప్రార్థన అంటే మేము ఏందనుకున్నా కానీ మంచి అద్భుతాలు జరిగినాయి. ఇంత గోనుపట్ట కట్టుకొని ప్రార్థన చేయటం ఇదే మొదటిసారి మేము చూడటం. అయ్యగారు బూడిదలో మోకరించినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. నేను కూడా ఏడ్చాను. నేను చాలా ఇంతవరకు నేను చూడలేదు, ఇంతవరకు ఇప్పుడు చూడలేదు.
నా పేరు కీర్తి, నేను పిడుగురాళ్ళ నుండి వచ్చాను. నడికుడిలో జరుగుతున్న మహా ప్రార్థన కూడికలో గోనెపట్ట కట్టుకుని చేసిన ప్రార్థన ఎక్కడా చూడలేదు. అది చూసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
నడికుడిలో జరిగిన మహాప్రార్థనకు వచ్చాను నేను. అయ్యగారి వాక్యం, అయ్యగారు బూడిద వేసుకొని ప్రార్థన చేయడం నాకు బాగా నచ్చాయి. అయ్యగారు ప్రార్థన కన్నీటితో ప్రార్థన చేయడం బూడిద వేసుకొని నాకు చాలా బాధ అనిపించింది, అలాగే సంతోషం కూడా అనిపించింది.
మాది సొడవపాలెం గ్రామం అండి, రాజుపాలెం మండలం. అయితే నడికూడ మరి గ్రామంలో మరి మహా ప్రార్థనలు మరి దైవజనుల Kreesthu rayabari గారు మరి అద్భుతకరంగా మరి పాత నిబంధన కాలంలో మరి దానియేలు భక్తుడు యోవేలు ప్రవక్త గారు చెప్పిన మరి ప్రవచనాలు బట్టి మరి ఇంకా పాత నిబంధన కాలంలో మరి చాలామంది దైవజనులు మరి ఈ విధంగా మరి గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉన్నప్పుడు మరి దేవుడు మన జీవితంలో ఎన్నో మేలులు జరుగుతాయని అయ్యగారు గోనెపట్ట కట్టుకొని మరి ఉపవాసం ఉండటం మరి దీవెనకరంగా మీటింగులు మరి విజయోత్సవంగా జరిగింది.
నా పేరు సాగరు, మాది పిడుగురాళ్ళ. ఈ మహాప్రార్థనకి సభకు వచ్చాను. ప్రార్థన బాగా జరిగింది. అయ్యగారు కూడా వాక్యం బాగా చెప్పాడు. అయితే ఈ గోనెపట్ట కట్టుకొని ఈ దుమ్ము పోసుకొని ఇది ఫస్ట్ టైము. ఎప్పుడు ఎక్కడ చూడలే నేను, ఏ సభల్లో చూడలా, ఏ మహాసభల్లో చూడలా. ఇది మహిమకరంగా జరిగింది.
నా పేరు ఏలియమ్మ, మాది పల్లెగుంత. మహాప్రార్థన పండుగకు వచ్చాము. ఇక్కడ ప్రార్థన చాలా బాగా జరిగింది. అయ్యగారు వాక్యం చాలా బాగుంది. అన్నయ్య గారు వాక్యాలు కూడా చాలా బాగున్నాయి. సంగీతం అంతా కూడా బాగుంది. అయ్యగారు గోనుపట్ట కట్టుకొని ప్రార్థన చేస్తుంటే మా పాపాల నిమిత్తమై అయ్యగారు ప్రార్థన చేస్తుంటే మాకైతే మటుకి ఇది అయ్యగారి నుంచి ఏంద్రా ఈ దేవుడా ఈ ప్రార్థన మేము కూడా ఇన్ని సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నాను నేను మానకుండా.
ఇంత గొప్ప ప్రార్థన నేను ఎక్కడా చూడలేదు. బోడద పోసుకొని పాస్టర్ గారిని ఎంతవరకు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం.
లాస్ట్ టైం పిల్లలు లేని వాళ్ళ కోసం ప్రార్థన చేశారు ప్రభుకిరణ్ గారు. నాకు మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుందండి. 2 ఇయర్స్ వరకు పిల్లలు లేరు. తర్వాత 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత మా అత్తయ్య ఇక్కడ ప్రేయర్కి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత ప్రభుకిరణ్ గారు ప్రేయర్ చేశారండి పిల్లలు లేని వాళ్ళ కోసం. ఆ నెలలోనే నాకు ప్రెగ్నెన్సీ అందిందండి దేవుడి దయ వల్ల. సంవత్సరం తిరగకుండానే నాకు 12 బిడ్డనిచ్చారండి ఆ దేవుడు. అందుకు గాను చాలా కృతజ్ఞతలండి. నా కోసం ప్రార్థన చేస్తున్న ప్రభుకిరణ్ గారికి ప్రత్యేక వందనాలండి.
మొర్దెకై ప్రార్థన అనే ఆ శక్తివంతమైనటువంటి మహారోదనతో కూడిన ఆ ప్రార్థనలో ఆ 3 దినాలు కూడా ఈ సహోదరి Addada స్వస్థశాలకు రావడం జరిగింది. వస్తూ తన చెల్లెలు గారి యొక్క కుమారుడు ఆ బిడ్డకి వివాహ సంబంధాలు చూస్తూ ఉన్నారు 5 ఏళ్లుగా. ఏ సంబంధం వచ్చినా కూడా అది ఖాయం అవడం లేదు. ఆ వయసు ఏమో 36 సంవత్సరాల దాకా వచ్చేసింది. ఈ క్రమంలో ఈమె ఆ యొక్క విషయాన్ని ప్రార్థన విన్నపం రాసుకుని దైవజనులు గోనెపట్ట ధరించి బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి చేసే ఆ ప్రార్థనా సమయంలో ఈ సహోదరి ఆ యొక్క ప్రార్థన విన్నపాన్ని చేతికి ఇవ్వడం జరిగింది. దైవజనులు ఆ యొక్క ప్రార్థన విన్నపాలన్నీ పట్టుకొని ప్రార్థన చేసి ఉండగా అదే నెలలో ఆ బిడ్డ ఏదైతే వివాహ సంబంధానికి మరలా వెళ్ళారో ఆ సంబంధం దేవుని దయలో ఖాయమైంది. జూన్ 11వ తేదీన అత్యంత వైభవంగా ఆ కుమారుడు వివాహం కూడా జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.